ఓం శాంతి. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలే వెలువడాలి. మీ ముఖం సదా హర్షితంగా ఉండాలి. ప్రశ్న: బ్రాహ్మణ జీవితంలో జ్ఞాన ధారణ చేసిన పిల్లల గుర్తులేవి? జవాబు: ఒకటి, వీరి నడవడికలు దేవతల వలె ఉంటాయి. వీరిలో దైవీ గుణాల ధారణ ఉంటుంది. రెండు, వీరికి జ్ఞానాన్ని విచార సాగర మథనం చేసే అభ్యాసం ఉంటుంది. వీరు ఎప్పుడు అసురీ విషయాలను అనగా పనికిరాని విషయాలను మథనం చెయ్యరు. మూడు, వీరి జీవితంలో తిట్టడము, గ్లాని చేయడము ఆగిపోతుంది. నాలుగు, వీరి ముఖం సదా హర్షితంగా ఉంటుంది. వీరు జ్ఞానధారణ చేసిన పిల్లలు. ఓం శాంతి. బాబా కూర్చొని జ్ఞానము భక్తిని గురించి అర్థం చేస్తూ ఉన్నారు. భక్తి ద్వారా సద్గతి కలగదు అని, సత్యుగంలో భక్తి ఉండదు అని పిల్లలు తెలుసుకున్నారు. జ్ఞానం కూడా సత్యుగంలో లభించదు. కృష్ణుడి భక్తి చెయ్యడు, జ్ఞానం మురళి మ్రోగించరు. మురళి అంటే జ్ఞానాన్ని ఇవ్వడం. మురళిలో జాదు ఇంద్రజాలం ఉంది అని గాయనం కూడా ఉంది కదా. కనుక తప్పకుండా ఏదో జాదు ఉంటుంది. కేవలం మురళిని సాధారణ ఫకీర్లు కూడా మ్రోగిస్తూ ఉంటారు. ఈ మురళిలో తండ్రి చెప్పే ఈ విషయాలలో జ్ఞాన జాదు ఉంది. అజ్ఞానాన్ని జాదు అని అనరు, మురళిని జాదు అని అంటారు. జ్ఞానం ద్వారా మనుషుల నుండి దేవతలుగా అవుతారు. సత్యుగంలో ఈ జ్ఞానం ద్వారా లభించిన ఆస్తి స్వర్గం యొక్క ఆస్తి ఉంటుంది. అక్కడ భక్తి ఉండదు. ద్వాపరయుగంలో దేవతలు మనుష్యులుగా అయినప్పటి నుండి భక్తి ప్రారంభమవుతుంది. మనుషులను వికారులు అని, దేవతలను నిర్వికారులని అంటారు. దేవతల సృష్టిని పవిత్ర ప్రపంచమని అంటారు. ఇప్పుడు మీరు దేవతలుగా అవుతున్నారు. జ్ఞానము అని దేనిని అంటారు? ఒకటేమో స్వంత పరిచయం, బాబా పరిచయం. రెండవది సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానాన్ని జ్ఞానమని అంటారు. జ్ఞానం ద్వారా సద్గతి కలుగుతుంది. మళ్ళీ భక్తి ప్రారంభమైనప్పుడు దిగే కళ అని అంటారు. ఎందుకంటే భక్తిని రాత్రి అని, జ్ఞానాన్ని పగలు అని అంటారు. ఇది ఎవరి బుద్ధిలోనైనా కూర్చోగలదు. కానీ దైవీ గుణాలను ధారణ చెయ్యరు. దైవీ గుణాలు ఉంటే జ్ఞానధారణ ఉంది, వీరు జ్ఞానం బాగా వింటున్నారు, విన్నదానిని ఆచరణలోకి తీసుకొస్తున్నారు అని తెలుస్తుంది. జ్ఞానధారణ ఉన్న వారి నడవడికలు దేవతల వలె ఉంటాయి. తక్కువ ధారణ ఉన్న వారిలో కల్తీ ఉంటుంది.
ధారణ లేనట్లయితే వారు పిల్లలే కారు. మనుషులు తండ్రిని ఎంతో గ్లాని చేస్తారు. బ్రాహ్మణ కులంలోకి వచ్చినప్పుడు తిట్టడము, గ్లాని చేయడము ఆగిపోతుంది. మీకు జ్ఞానం లభిస్తోంది. దీని గురించి మీరు విచార సాగర మథనం చేయడం వలన, బాగా ఆలోచించడం వలన అమృతం లభిస్తుంది. విచార సాగర మథనమే చేయకుంటే ఇక ఏం మథనం జరుగుతోంది? అసురి ఆలోచనలు. దాని నుండి మురికి చెత్తే వస్తుంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ విద్యార్థులు, మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు చదువుతున్నాము అని మీకు తెలుసు. దేవతలు ఈ చదువును చదివించరు. దేవతలను ఇప్పుడు జ్ఞానసాగరులని అనరు. జ్ఞానసాగరులు అని ఒక్కరినే అంటారు. దైవీ గుణాలు కూడా జ్ఞానము ద్వారానే ధారణ అవుతాయి. ఎంతెంత జ్ఞానం వింటూ ఉంటే దైవీ గుణాలు తెలుసుకున్నాము కనుక ఆచరణలోకి తీసుకురావటానికి సాధ్యమవుతుంది. ఈ జ్ఞానం ఇప్పుడు మాత్రమే మీకు లభిస్తుంది. ఈ జ్ఞానం సత్యుగంలో ఉండదు. దేవతలలో దైవీ గుణాలు ఉన్నాయి. సర్వగుణ సంపన్నులు అని మీరు వారిని మహిమ కూడా చేస్తారు కనుక ఇప్పుడు మీరు సర్వగుణాలలో సంపన్నంగా తయారవ్వాలి. మాలో అన్ని దైవీ గుణాలు ఉన్నాయా లేక ఏవైనా అసురీ గుణాలు ఉన్నాయా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఒకవేళ అసురీ అవగుణాలు ఉంటే వాటిని తొలగించుకోవాలి. అప్పుడే దేవతలని అంటారు, లేకుంటే తక్కువ పదవి పొందుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు దైవీ గుణాలు ధారణ చేస్తారు. చాలా మంచి మంచి విషయాలు వినిపిస్తారు. దీనిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. ఈ సమయంలో మీరు పురుషోత్తములుగా అవుతున్నారు కనుక వాతావరణం కూడా చాలా బాగుండాలి. నోటి నుండి చీచీ మాటలు ఏవి వెలువడరాదు. లేకుంటే మిమ్మల్ని క్రింది తరగతి వారు అనబడతారు. నడవడికల ద్వారా, వాతావరణం ద్వారా తక్షణం తెలిసిపోతుంది. మీ ముఖం సదా హర్షితంగా ఉండాలి. లేనట్లయితే వీరిలో జ్ఞానం లేదని అంటారు. నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలే వెలువడాలి. ఈ లక్ష్మీనారాయణులు ఎంత హర్షిత ముఖులుగా ఉన్నారో చూడండి. వారి ఆత్మలు జ్ఞాన రత్నాలను ధారణ చేశారు. సంగమయుగంలో నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలే వెలువడతాయి. జ్ఞాన రత్నాలనే వింటూ వినిపిస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది. ఏ జ్ఞాన రత్నాలను మీరు తెలుసుకుంటూ ఉన్నారో తర్వాత స్వర్గంలో వజ్ర వైడ్యూర్యాలుగా అవుతాయి. అలాంటి భవనాలలో నివసించేకి ఈ జ్ఞాన రత్నాలు యోగ్యంగా చేస్తున్నాయి.
నవరత్నాల మాల వజ్ర వైఢూర్యాలది కాదు, ఇది జ్ఞాన రత్నాల మాల. మనుష్యులు వాటిని నిజమైన రత్నాలు అని భావించి ఉంగరాలు మొదలైనవి ధరిస్తారు. ఈ జ్ఞాన రత్నాల మాల పురుషోత్తమ సంగమయుగంలో మాత్రమే తయారవుతుంది. ఈ జ్ఞాన రత్నాలే మిమ్మలను భవిష్యత్తులో ఇరవై ఒక్క జన్మలకు సంపన్నంగా తయారు చేస్తాయి. వీటిని ఎవ్వరూ దోచుకోలేరు. ఇక్కడ మీరు ఈ వజ్ర వైఢూర్యాలను ధరించినట్లయితే వెంటనే ఎవరైనా దోచుకుంటారు. కనుక స్వయాన్ని చాలా చాలా వివేకవంతులుగా చేసుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకోవాలి. అసురీ అవగుణాలతో ముఖం కూడా అలా అయిపోతుంది. క్రోధంలో ముఖము ఎర్రని రాగిలాగా అవుతుంది. కామవికారం వారైతే నల్లగా అయిపోతారు. కనుక పిల్లలు ప్రతి విషయంలో విచారసాగర మథనం చేయాలి. ఈ చదువు చాలా ధనాన్ని పొందుకునే చదువు. ఆ విద్య రత్నాలేమీ కాదు. అయితే జ్ఞానాన్ని చదివి పెద్ద హోదా పొందుతారు. కనుక చదువు ఉపయోగపడుతుంది, ధనం కాదు. చదువే ధనం. అది హద్దులోని ధనం, ఇది అనంతమైన ధనం. రెండు చదువులే. తండ్రి మనల్ని చదివించి విశ్వ అధికారులుగా తయారు చేస్తున్నారు అని మీకు తెలుసు. అది ఒక్క జన్మకు మాత్రమే. అల్పకాల క్షణభంగుర చదువు. మళ్ళీ మరొక జన్మలో క్రొత్తగా చదువుకోవాల్సి వస్తుంది. అక్కడ ధనం కొరకు చదువు అవసరం ఉండదు. అక్కడ ఇప్పటి పురుషార్థం వలన అపారమైన ధనం లభిస్తుంది. ధనం అవినాశిగా అవుతుంది. దేవతల వద్ద చాలా ధనం ఉండేది. తర్వాత మళ్ళీ భక్తి మార్గం అనగా రావణ రాజ్యంలోకి వచ్చినప్పుడు కూడా చాలా ధనం ఉండేది. ఎన్నో మందిరాలు నిర్మించబడ్డాయి. తర్వాత ముసల్మాన్లు మొదలైన వారు వచ్చి ధనాన్ని దోచుకున్నారు. ఎంత ధనవంతులుగా ఉండేవారు ఇప్పటి చదువు ద్వారా అంత ధనవంతులుగా ఎవ్వరూ అవ్వలేరు. మనం ఇంత గొప్ప చదువు చదువుతూ ఉన్నాము అని, ఈ చదువు ద్వారా దేవతల వలె తయారవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. కనుక చదువు ద్వారా మనుషులు ఎలా అవుతున్నారో చూడండి. పేదవారి నుండి ధనవంతులుగా అవుతున్నారు. ఇప్పుడు భారతదేశం చాలా నిరుపేదగా ఉంది. ధనవంతులకు తీరికే ఉండదు. నేను ఫలానా అనే అహంకారం ఉంటుంది. ఇందులో అహంకారము మొదలైనవన్నీ సమాప్తమైపోవాలి. నేను ఆత్మ. ఆత్మ వద్ద ధనము, సంపద, వజ్ర వైఢూర్యాలు ఏవి ఉండవు. దేహ సహితము సర్వ సంబంధాలు వదలండి అని తండ్రి కూడా చెప్తున్నారు. ఆత్మ శరీరం వదిలితే షావుకారుతనం మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. మళ్ళీ క్రొత్తగా చదువుకొని క్రొత్తగా ధనాన్ని సంపాదించుకోవాలి. లేక దాన పుణ్యాలు చేస్తూ ఉంటే ధనవంతుల ఇంటిలో జన్మ తీసుకుంటారు. వెనుకటి కర్మల ఫలము అని చెప్తారు కదా.
జ్ఞాన దానం చేసి ఉంటే లేక కాలేజీ, ధర్మశాలలు మొదలైనవి నిర్మించి ఉంటే దాని ఫలం అల్పకాలానికి లభిస్తుంది. ఈ దాన పుణ్యాలు కూడా ఇక్కడే చేస్తారు, సత్యుగంలో చేయరు. సత్యుగంలో మంచి కర్మలే ఉంటాయి, ఎందుకంటే ఇప్పటి ఆస్తి లభించి ఉంటుంది. అక్కడ ఎవరి ద్వారా కూడా వికర్మలు పాపం జరగవు, ఎందుకంటే రావణుడే ఉండడు. పేదవారి కర్మలు కూడా వికర్మలుగా ఉండవు. ఇక్కడ ధనవంతుల కర్మలు కూడా వికర్మలుగా అవుతాయి. అందువల్లనే ఈ అనారోగ్యము మొదలైన దుఃఖాలు ఉన్నాయి. అక్కడ వికారాలకి వశమే అవ్వరు కనుక వికర్మలు ఎలా జరుగుతాయి? ఆధారం అంతా చేసేటటువంటి కర్మలపైన, పనులపైనే ఉంది. ఇది మాయా రావణ రాజ్యం. మాయ ద్వారా మనుషులు వికారులుగా అవుతారు. తండ్రి వచ్చి నిర్వికారులుగా తయారు చేసేందుకు చదివిస్తారు. తండ్రి నిర్వికారులుగా చేస్తారు, మాయ మళ్ళీ వికారులుగా చేస్తుంది. రామవంశీలు రావణ వంశీలకు యుద్ధం జరుగుతుంది. మీరు రాముడి పిల్లలు, వారు రావణుడి పిల్లలు. ఎంతోమంది మంచి మంచి పిల్లలు మాయ చేతిలో ఓడిపోతారు. మాయ చాలా శక్తివంతమైనది, అయినా నమ్మకం ఉంచుకుంటారు. అధమాతి అధముల ఉద్ధారం కూడా చేయాల్సి ఉంటుంది కదా. తండ్రి అయితే పూర్తి విశ్వాన్ని ఉద్ధరించాల్సి ఉంటుంది. చాలామంది పడిపోతారు, అంటే వికారాలలోకి వెళ్ళిపోతారు. అంటే ఒక్కసారిగా నష్ట ఖాతాలు అధమాతి అధములుగా అవుతారు. అలాంటి వారిని కూడా తండ్రి ఉద్ధరిస్తారు. రావణ రాజ్యంలో అందరూ అధములుగానే ఉన్నారు, కానీ తండ్రి రక్షిస్తారు. అయినా పడిపోతూ ఉంటే చాలా అధములుగా అవుతారు. ఇలాంటి వారు మళ్ళీ అంత శ్రేష్టంగా అవ్వలేరు. ఆ అధమత్వము లోలోపల తప్పు పనులు చేసి ఉంటారు కదా, అది లోలోపల తింటూ ఉంటుంది. జ్ఞానంలో ఉన్నారు కనుక అంతిమ సమయంలో ఎవరు అని మీరు చెప్తారు కదా, మీరు చెప్పినట్లు అలా వారి బుద్ధిలో అధమత్వమే వస్తూ ఉంటుంది. కనుక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. కల్ప కల్పము మీరే దేవీ దేవతలుగా అవుతారు. జంతువులు ఏమైనా అవుతాయా? మనుషులే అవుతారు. వారే అర్థం చేసుకుంటారు. అంటే అర్థమయ్యేది వీరికే. ఈ లక్ష్మీ నారాయణలకు కూడా ముక్కు చెవులు అన్నీ ఉన్నాయి. వాడు వారు కూడా మనుష్యులే, కానీ దైవీ గుణాలు కలిగిన వారు కనుక వారిని దేవతలని అంటారు. వీరు ఇలాంటి సుందరమైన దేవతలుగా ఎలా అవుతారో, మళ్ళీ ఎలా పడిపోతారో ఈ చక్రం గురించి మీకు తెలిసిపోతుంది. తెలిసిపోయింది కదా ఇప్పుడు. ఎవరు విచార సాగర మతనం చేస్తూ ఉంటారో వారికి ధారణ కూడా బాగా జరుగుతుంది. విచార సాగర మతనమే చేయకుంటే ఈ విషయాలంతా చిలికినట్టు. సాగర మతనం అంటే తెలివిహీనులుగా అవుతారు.
మురళి చదివే వారికి ఈ టాపిక్ గురించి ఇలా ఇలా తెలియజేయాలి అని సహజంగా విచారసాగర మతనం నడుస్తూ ఉంటుంది. ఫలానా వారు వస్తారు అని వారికి కూడా ఉల్లాసంతో అర్థం చేయిస్తారు. కొద్దిగానైనా అర్థం చేసుకోవచ్చు. అదృష్టంపై ఆధారపడి ఉంది. కొందరికి తక్షణమే నిశ్చయం కలుగుతుంది, కొందరికి కలగదు. ఇప్పుడు కాకున్నా ముందు ముందు తప్పకుండా అర్థం చేసుకుంటారు అని నమ్మకం ఉంచుకోవాలి. విశ్వాసం ఉంచాలి కదా. విశ్వాసం ఉంచడం అనగా సర్వీస్పై ఆసక్తి ఉంది అని అర్థం. అలసిపోరాదు. ఎవరైనా చదివి మళ్ళీ అధములుగా అయ్యి వచ్చినట్లయితే వారిని విజిటింగ్ రూమ్లో కూర్చోబెడతారా లేక వెళ్ళిపోమని చెప్తారా? ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అని వారిని తప్పకుండా అడుగుతారు. మాయ చేతిలో ఓడిపోయాము అని చెప్తారు. అలా చాలామంది వస్తారు, చెప్తారు, జ్ఞానం చాలా బాగుంది కానీ మాయ ఓడించింది అని భావిస్తారు. స్మృతి అయితే ఉంటుంది కదా. భక్తిలో గెలుపు ఓటముల మాటే ఉండదు. ఇది ధారణ చేయాల్సిన జ్ఞానం. ఇక్కడ విన్నటువంటి దానిని నడుచుకునేలాగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా సత్యమైన గీతను వింటున్నారు. దీని ద్వారా మీరు దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా అవ్వలేరు. క్రైస్తవులు, పార్సీలు, ముసల్మాన్లలో బ్రాహ్మణులు ఉండరు. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రిని స్మృతి చేయాలి అని మీకు తెలుసు. తండ్రిని స్మృతి చేయడం వలనే చక్రవర్తి పదవి లభిస్తుంది. మీరు ఎప్పుడు ఎవరిని కలిసినా వారికి భగవంతుని స్మృతి చేయమని చెప్పండి. అలఫ్ అంటే భగవంతుడే ఉన్నతమైన వారు అని అంటారు. వేలుతో భగవంతుడి వైపు సంకేతాన్ని చూపిస్తారు. పైకి వ్రేలుని చూపించి భగవంతుడు అక్కడున్నారు, భగవంతుడు ఒక్కరే అని కూడా చెప్తారు. మిగిలిన వారంతా వారి సంతానము. తండ్రి సదా అలఫ్గానే ఉంటారు. రాజ్య పాలన చెయ్యరు. జ్ఞానాన్ని కూడా ఇస్తారు, తన పిల్లలుగా కూడా చేసుకుంటారు. కనుక పిల్లలు ఎంత సంతోషంగా ఉండాలి. బాబా మనకి ఎంత సేవ చేస్తున్నారు, మనల్ని విశ్వాధిపతులుగా చేస్తున్నారు. కానీ స్వయం ఆ క్రొత్త పవిత్ర ప్రపంచంలోకి రారు. పావన ప్రపంచంలో వారిని, తండ్రిని ఎవ్వరూ పిలవరు. పతితులే పిలుస్తారు. ద్వాపరయుగం నుండి పావన ప్రపంచంలోకి తండ్రి వచ్చి ఏం చేస్తారు? వారి పేరే పతిత పావనుడు. పతితులుండేది ఇక్కడ కనుక తండ్రి రావాలి, పావనం చేయాలి. కనుక పాత ప్రపంచాన్ని క్రొత్త ప్రపంచంగా తయారు చేయడమే వారి డ్యూటీ. తండ్రి పేరు శివుడు. పిల్లలను శాలిగ్రామాలు అంటారు. వారిని పూజిస్తారు తండ్రిని. శివబాబాను అందరూ స్మృతి చేస్తారు. బ్రహ్మను కూడా బాబా అని అంటారు. ప్రజాపిత బ్రహ్మ అని చాలామంది అంటారు. కానీ వారికి బ్రహ్మ గురించి యథార్థంగా తెలియదు. బ్రహ్మ ఎవరి సంతానము? పరంపిత పరమాత్మ శివుడు వీరిని దత్తు తీసుకున్నారు అని మీరు చెప్తారు. బ్రహ్మ శరీరం ఉండేవారు కదా. సర్వాత్మలు ఈశ్వరుడి సంతానం. ఆత్మలందరికీ తమ తమ శరీరాలున్నాయి, తమ తమ పాత్ర లభించి ఉంది.
లభించిన పాత్రను అభినయించే తీరాలి. ఇది పరంపరగా నడుస్తూ ఉంది. అనాది అనగా దానికి ఆది మధ్య అంత్యాలు ఉండవు అని మనుషులు వింటారు. సమాప్తమైతే మళ్ళీ ఎలా తయారవుతుంది అని తికమక పడతారు. ఇది అనాది అని తండ్రి అర్థం చేయిస్తారు. ఎప్పుడు తయారైంది అని ప్రశ్నించాల్సిన అవసరం లేదు, ఎప్పటికీ ఉంది. ప్రళయం అనేది జరగనే జరగదు. ఇది కూడా కల్పనగా రాసేశారు. కొద్దిమంది మనుషులే ఉంటారు, అందువలన ప్రళయం జరిగింది అని అంటారు. బాబాలో ఏ జ్ఞానం ఉందో అది ఇప్పుడే ఎమర్జ్ అవుతుంది. పూర్తి సాగరాన్ని సిరాగా చేసుకున్న తండ్రిలో ఉండే జ్ఞానం పూర్తి కాదు, అంత ఉంది అని దీనినే అంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, మీ హర్షిత ముఖము ద్వారా తండ్రి పేరును ప్రసిద్ధం చేయాలి. జ్ఞాన రత్నాలనే వినాలి, వినిపించాలి. కంఠంలో జ్ఞాన రత్నాల మాల ధరించి ఉండాలి. అసురి అవగుణాలను తొలగించుకోవాలి. సెకండ్ పాయింట్, సర్వీసులు ఎప్పుడూ అలసిపోరాదు. విశ్వాసం ఉంచుకొని ఆసక్తితో సర్వీస్ చేయాలి. విచార సాగర మతనం చేసి ఉల్లాసంగా ఉండాలి. వరదానం, కన్ఫ్యూజ్ అయ్యేందుకు బదులు లూజ్ కనెక్షన్ను సరిచేసుకునే సమస్యాముక్త భవ. అన్ని సమస్యలకు ముఖ్యమైన కారణం కనెక్షన్ లూజ్ అయిపోవడం. కనెక్షన్ లూజ్గా ఉంటే లైటు వెలగదు, ఫ్యాను పని చేయదు, ఫ్రిడ్జ్ పని చేయదు, ఇంట్లో ఉండే ఏ వస్తువు పని చేయదు, కరెంటుతో సంబంధం ఉండేది లూజ్ అయితే. మరి ఆ లూజ్ ఎక్కడ ఉందో గ్రహించి సరి చేసుకోవాలి కదా. ఇక్కడ తండ్రితో సంబంధం మాటి మాటికి తెగిపోతూ ఉంది, తండ్రి గుర్తుకు రావడం లేదు, దివ్య గుణాలతో నడుచుకోవడం కూడా లేదు అంటే కనెక్షన్ను సరి చేసుకుంటే అన్ని శక్తులు మీ ముందే తిరుగుతాయి. ఒకవేళ కనెక్షన్ జోడించడంలో ఒకటి రెండు నిమిషాలు పట్టినా ధైర్యం కోల్పోయి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకు నా మనస్సు పరిపరి విధాలుగా వెళ్ళిపోతుంది, బాబా ముందు నిలబడడం లేదు ఇలా అనుకోకండి. అంటే నిశ్చయమనే పునాదిని కదిలించకండి. నేను బాబా బిడ్డ, బాబా నా వారు, ఈ స్వంతం, ఈ ఆధారంతో పునాదిని పక్కా చేసుకుంటే సమస్య ముక్తులుగా అవుతారు. నా తండ్రి అంటే ఇంకా నేను ఎందుకు వెళ్ళలేను, నా తండ్రి దగ్గర ఎంతసేపు అయినా నేను కూర్చోగలను, మాట్లాడగలను, తండ్రిని చూస్తూ ఉండగలను, ఆ గుణాలను పొందగలను, ఇవన్నీ వచ్చేస్తాయి స్వంతం అనుకుంటే. అలా కనెక్షన్ తండ్రితో జోడించండి, అన్ని గుణాలు మనలో ప్రవేశమవుతాయి. స్లోగన్: బీజరూప స్థితిలో స్థితమవ్వడమే పాత సంస్కారాలను పరివర్తన చేసుకునే విధి పద్ధతి చెప్తూ ఉన్నారు.
మా సంస్కారాలు మారడం లేదు, అదే సంస్కారం అదే స్వభావం మాటి మాటికి వస్తూ ఉంటుంది ఇలా అంటూ ఉంటారు కదా. దానికి బాబా సమాధానం చెప్తున్నారు. బీజరూప స్థితిలో తండ్రి ఎలా ఉన్నారో అలా స్థితం కా, శరీరాన్ని మర్చిపో, అప్పుడే పరివర్తన జరుగుతుంది పాత సంస్కారాలు. అవ్యక్త సూచన. ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సేవలో లేక పాత సంస్కారాలను పరివర్తన చేసుకోవడంలో మీరు సఫలీకృతులు కారో, విజయం పొందలేరు. అప్పుడు ఏదో ఒక విఘ్నానికి వశమవుతారు. తర్వాత వాటి నుండి విడుదల పొందేటటువంటి కోరికను ఉంచుకుంటారు. కానీ శక్తి లేకుండా మీరు పెట్టుకున్నటువంటి ఆ కోరిక, విఘ్నం నుండి నేను దూరం అయిపోవాలి, నా పాత సంస్కారాలను పరివర్తన చేసుకోవాలి అనే కోరిక పూర్తి కాదు. అందువలన అలంకార రూపంగా అవ్వండి, శక్తి రూపాన్ని ధారణ చేయండి. బాబా ఏమేమి ఇచ్చారు మనకు అలంకార రూపంలో, శక్తులు ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ మనకు తెలుసు. వాటిని ధారణ చేస్తే బంధన ముక్తులుగా అవుతారు. ఓం శాంతి.